హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది ఒక మోడల్ డ్రెస్ అండి. హై ఎండ్లో అంటే పొడవు అంటే హై ఎండ్లో డ్రెస్ అనమాట. ఇది ఎలా చెప్పాలో కూడా నాకు అసలు తెలియట్లేదు. దీని కటింగు అది వచ్చి నేను యూట్యూబ్లోనే చూసాను. అంటే మా అమ్మాయి ఈ డ్రెస్ మోడల్ కావాలని ఒక ఫోటో పెట్టింది. సరే అని ట్రై చేశాను, ఎలా వస్తుందో ఏమో అని. కానీ పెద్ద కష్టమైతే ఏం లేదు, చాలా ఈజీ. మనం అంబ్రెల్లా కటింగ్కి పెట్టుకుంటాం కదా, అలాగే కోన్ లాగా కాకుండా నార్మల్గా నాలుగు పక్షాల్లాగానే పెట్టేసుకొని మన నడుము ఎంత లూజ్ ఉందో అంత లూజ్కి కార్నర్ మాత్రమే కట్ చేసేసుకోవాలి, అంతే, ఇంకేం లేదు. అలాగే పట్టుకొని రెండు వైపులా స్టిచ్ చేసేస్తే అది ఒక పలకలాగా వస్తుంది కదా, దాన్ని పట్టుకొని ఇటు సైడ్కి అంటే మధ్యలోకి తీసుకొని మనం ఇలా చూపిస్తే అది వచ్చి పొడవుగా పొట్టిగా పొడవుగా పొట్టిగా అలాగా లాంగ్ అండ్ షార్ట్ టైప్లో మనకు కనపడుతుంది ఫ్రాకు. చాలా ఈజీ. అదే అదేవిధంగా లైనింగ్ కూడా కట్ చేసుకొని రెండింటిని జాయిన్ చేసేసుకోవడమేనండి, చాలా చాలా ఈజీ. తర్వాత నేను పైన టాప్కి కూడా కట్ చేసేసుకున్నాను ఇదే దాంతోనే. అంటే ఇది ఒక శారీ అండి. శారీని నేను నాలుగు మీ నాలుగున్నర మీటర్ దాకా తీసుకున్నాను శారీ. ఐదు మీటర్లు అయినా తీసుకోవచ్చు. నేను తీసుకుంది అయితే నాలుగున్నర మీటరు. తర్వాత దాంతోనే బ్లౌజ్కి కూడా వేరేగా తీసేసి కట్ చేసుకున్నాను. బ్లౌజ్ కూడా నార్మల్గానే కుట్టాను, నెక్ కొంచెం మోడల్ పెట్టాను, హ్యాండ్స్కి వచ్చి హ్యాండ్స్ కూడా కొద్దిగా మోడల్గా పెట్టాను. ఇందులో వచ్చి నేను అంటే ఇది ఎప్పుడో నేను ఫస్ట్ మిషన్ కొనుక్కున్నప్పుడు కుట్టిన మోడల్ అండి, గుర్తు కూడా లేదు అసలు, చాలా ఏళ్ల క్రితము. అంటే మా పక్కన చిన్న పాప ఉండేది, ఆ పాప ఇప్పుడు పెద్దదైందిలేండి కొద్దిగా. ఆ పాపకి అన్ని డ్రెస్సులు నేను నేర్చుకున్న డ్రెస్సులు అన్నీ కొద్ది కొద్ది కొద్దిగా వేస్ట్ క్లాతుల్లో కుడతా ఉండేదాన్ని. మిగిలిన క్లాతులు అలా ఉంటాయి కదా, వాటిలతో చిన్న చిన్నగా డ్రెస్సులు నేర్చుకుంటూ ఆ అమ్మాయికి కుట్టి ఇస్తుండేదాన్ని. అలాగా మోడల్స్ కొన్ని ట్రై చేసేదాన్ని. బాగా వస్తా వచ్చినప్పుడు మంచివి వచ్చినప్పుడు తనకి ఇచ్చేది, పాడైపోతే ఇంక తీసి పక్కన పడేసేదాన్ని. అలాగా నేర్చుకున్నానండి చిన్న డ్రెస్సుల్లోనే ఎక్కువగా మోడల్స్ అవి ట్రై చేశాను. అదే ఇప్పుడు ఆ డ్రెస్ని పెద్ద డ్రెస్ కింద ఇప్పుడు మా అమ్మాయి పిక్ పెడితే దాన్ని అప్పుడు ఎలా కట్ చేసామా అని గుర్తు చేసుకొని కొంచెం పేపర్లో ప్రాక్టీస్ చేసి అది కరెక్టా కాదని తెలుసుకొని చూసుకొని దాని తర్వాత ఇది ఆ క్లాత్ మీద ట్రై చేశాను.
చాలా కష్టపడ్డానులేండి. ఏమంటే చాలా రోజులైంది, మర్చిపోయాను. దీనికోసం చాలా కఠోర శ్రమ అంటారు చూడండి, అలా చేసాను. బాగానే తర్వాత బాగానే కుదిరింది, మంచిగా వచ్చింది. బ్లౌజ్ మాత్రం నేను లెహంగా పైన పెట్టే టాప్ లాగా కట్ చేశాను, అది చిన్నదయింది. మా అమ్మాయి ఇంత చిన్నగా ఉంది అనేసరికి మళ్ళీ దానికి కట్ చేసి క్లాత్ అటాచ్ చేసి ఏదో ఏదో చేసేలేండి, తిక్క తిక్కగా చేసాను. మొత్తానికైతే అవుట్ఫిట్ అవుట్ఫిట్ సూపర్గా వచ్చింది, బాగా వచ్చింది, చక్కగానే కుదిరింది. వేసుకొని చూసుకుంది తను, బాగానే ఉంది. నేను వేసి చూపించాలంటే చూద్దురు లాస్ట్లో, బాగా వచ్చింది. మొత్తానికి ఎండింగ్ వచ్చి సుఖాంతం అయింది. చూడండి ఎలా ఉందో నేను కుట్టిన ఈ మోడల్ మీకు నచ్చిందా, బాగుందా? నేను ట్రై చేసిన మోడలు నచ్చితే కామెంట్ చేసి ఎలా ఉందో చెప్పండి. తర్వాత లైక్ చేయండి నచ్చిందంటే. అది ఇలా ఈ డ్రెస్ని ఇలా తయారు చేశానండి. స్టిచ్చింగ్ వీడియో కూడా నేను కరెక్ట్గా చూపించలేకపోతున్నాను, నాకు అసలు చేత కావటంలో ఎలా చూపించాలా అనేది, కెమెరాని ఎలా పెట్టాలో కూడా నాకు తెలియడం లేదు. అది పూర్తిగా నాకే సరిగ్గా అర్థమయ్యే అర్థమైనట్టుగా ఉంది వీడియో. మీరు చూసే వాళ్ళకి ఎలా ఉంటుందో ఏమో. మొత్తానికి ఏదో కాస్త చూపిస్తామని చూ పెట్టానండి. తర్వాత లాస్ట్ ఎండింగ్లో మాత్రం డ్రెస్ సూపర్గా వచ్చింది. అది చూసి మాత్రం మీరు ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియోలు నచ్చుతున్నాయండి మీకు? నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో నాకు తెలియజేయండి, ఎలా ఉందో చెప్పండి. తర్వాత నేను అప్పుడప్పుడు ఇలా కొత్త కొత్త మోడల్స్ ట్రై చేస్తూ ఉండాలని నాకు ఇంట్రెస్ట్ అండి. ఏమంటే కొత్తవి ట్రై చేయడానికి ఎక్కువగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అంటే కుట్టినవే ఒకటే మోడల్ కుట్టడం కన్నా కొత్త కొత్తవి ప్రయత్నం చేయాలంటే నాకు చాలా ఇంట్రెస్ట్. అందుకని నేను వాటిల్ని ఒక టాస్క్ లాగా తీసుకొని ఇంట్రెస్ట్గా అది కంప్లీట్ అయ్యి బాగా వచ్చే వరకు నేను వదిలిపెట్టను. అలా ఆ విధం మెంటాలిటీ నాది. ఇదండి హ్యాండ్స్కి ఇలా పెట్టాను, మధ్యలో వచ్చి ఎలాస్టిక్ పెట్టేసి అలాగా కొంచెం కొంచెం కుచ్చి కుచ్చిగా వచ్చేలాగా పొడవు హ్యాండ్స్కి అలా పెట్టాను. చాలా బాగుంది మోడలు. ట్రై చేసే వాళ్ళు ఉంటే ట్రై చేయండి, భలే వచ్చింది మోడల్ అయితే. ఇదండి పావడ, ఇలా పైకి కిందకి పైకి కిందకి ఇలా ఉంటుంది ఇలా లంగా. ఇది ఒక కొత్తగా ట్రెండ్ అనే మా మోడల్ అనుకోండి. మా పాప ఇది కావాలంది, సరే నేను ట్రై చేశాను, మొత్తానికి సక్సెస్ అయ్యాను. నా ప్రయత్నము నా కష్టము ఫలించింది, చాలా బాగా వచ్చింది. ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందో లేదో కూడా నాకు తెలియలేదు. మీకు అర్థమైతే మాత్రం కామెంట్ చేసి చెప్పండి. ఈసారి ఎలాగ అర్థమయ్యేలాగా చూపించాలనేది కొంచెం ట్రై చేస్తాను నేను. ఇంకొకసారి మంచి మోడల్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు ఉంటాను. ధన్యవాదాలు.